ఎంతో ప్రేమతో ఐదేండ్ల వయసున్న తన కుమారుడికి గోరుముద్దలు తినిపించి ఇంటికెళ్లేసరికి కుమారుని మరణ వార్త వినడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ హృదయ విదాకార ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం కొత్త బాదిలో ప్రాథమిక పాఠశాలలో ఒకటవ తరగతి చదువుతున్న ఫర్హాన్ అనే ఐదేండ్ల బాలుడు విద్యను అభ్యసిస్తున్నాడు. ఎంతో సంతోషంగా పాఠశాలలో ఉన్న తన కుమారుడికి తల్లి ప్రేమతో గోరుముద్దలతో భోజనం తినిపించి ఇంటికి వెళ్ళింది. వెళ్ళిన కొద్దిసేపటికే కొడుకు చనిపోయాడని విషయం తెలియడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. స్కూల్ ప్రహరీ గోడ కూలి ఉండడంతో విద్యార్థులు అక్కడ వెళ్ళినట్లు తల్లి తెలిపింది. ఉపాధ్యాయుల నిర్లక్ష్యంతో బాబు చనిపోయాడని కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఫర్హాన్ మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పోస్టుమార్టం నిమిత్తం బాన్సువాడ ఆసుపత్రికి తరలించారు. విచారించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని మండల విద్యాశాఖ అధికారి నాగేశ్వరరావు తెలిపారు.
తర్వాత మరి దురదృష్టవశాత్తు పిఎస్ డిఎన్టి తిరుమలాపూరు పాఠశాలలో ఒకటో తరగతి చదివే ఫర్హాన్ అనే విద్యార్థి పక్కనే ఉన్న కాలువలో పడి మృతి చెందడం జరిగింది. మరి గ్రామస్తులు మరియు అదేవిధంగా కుటుంబ సభ్యులు, బంధువులందరూ కూడా ప్రధానోపాధ్యాయులపైన విమర్శలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రధానోపాధ్యాయుడు సమయానికి ఉండడు, మరి బాధ్యతాయుతంగా వ్యవహరించడని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ప్రధానోపాధ్యాయుల మీద చర్యలు తీసుకోవడానికి శాఖపరమైన చర్యలు తీసుకునేందుకు మరి కావ ఇన్ఫర్మేషన్ని గౌరవ డిఓ గారికి తెలియజేస్తారు.